నియోజకవర్గంలోని పర్వతాపురంలో అయితే ఉన్నాము. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తారా లేకపోతే కొత్త అభ్యర్థి ఆ, పార్థసారథికి గెలిపిస్తారా అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి ఆ, యువకులకు అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మేడం, ప్రస్తుతానికి వైసీపీ మన ఆదోనిలో కొద్దిగా అభివృద్ధి చెందిందని అంటున్నారు. రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, ఇక్కడ మా ఊర్లో కూడా లేడీస్కి బాత్రూమ్స్ కానీ అవి కానీ చేసినారు, అభివృద్ధి చేసినాడు. చేసినంతవరకు అయితే చేసినాడు మన మున్సిపాలిటీ ఉన్నా కదా. కానీ ఆయనకి అవకాశం అని ఊర్లో ప్రజలు కూర్చుని దగ్గర మాట్లాడుతున్నాం, మేము విన్నాము. ఇది నేను చెప్తున్నా మేడం, అంతే.
అంటే మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఎవరికి వేస్తారని?
అదే మేడం చెప్పినాను కదా, మనం ఈయన సాయి ప్రసాద్ రెడ్డి కానీ మన ఊర్లో వాళ్ళు ఇప్పుడు కొత్త క్యాండిడేట్ కూడా ఎప్పుడు కూడా ఈడ ఊర్లో వాళ్ళకి కూడా పేరు కూడా తెలియదు మేడం. ఆయనది ప్రజెంట్ బీజేపీ పైన మూడు అని తెలుసుకున్నారు కానీ ఇక్కడ ఆదోనిలో ప్రజలకి పార్థసారథి ఒక ఆయన ఉన్నాడు అనేది వ్యక్తి కూడా చాలా మందికి తెలియదు మేడం. మా ఇట్లా యువకులకు తెలుసు కానీ మూట పెద్దవాళ్ళు ఉంటారు కదా, వయసు అయిన వాళ్ళకి తెలియదు అన్నమాట కొద్దిగా.
అంటే కొత్త అభ్యర్థి రావాలి అని ప్రజలలో కొంత అపోహ అనేది ఉంది. సో అందుకే కొత్త అభ్యర్థిని అంటే కూటమిలో భాగంగా ఆ, రావడం అయితే జరిగింది.
ఉంది.
సో అలా ఏమైనా అవకాశం ఇస్తారా లేకుంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేకే అవకాశం ఇస్తారా?
అవును అవును మేడం, ఇంతకు ముందు అయితే కనుక కొత్త వ్యక్తి రావాలనేది ప్రతి ఒక్కరికి ఉండేది మేడం. ఉం, అది ఏ క్షణంలో ఈ మూమెంట్లోనా ఇంత తొందరగా తెచ్చిపెట్టినారు కాబట్టి కష్టం అవుతుంది అంతే. ఏదో four four five months six months back ఇచ్చేసి సీటీఎల్ ప్రచారం వెళ్ళింటే కొద్దిగా అవకాశం ఉండేది. ఇప్పుడు ఏ క్షణంలో అయినా సరే కొద్దిగా ప్రచారం తిరిగినా కూడా కొద్దిగా ఏజ్ పర్సన్ వాళ్ళకి అలాంటి వరకు తెలియదు అనమాట. ఆయన వ్యక్తి కొద్దిగా పార్థసారథి అనేది.
ఓకే, పేరు?
హుసేన్ మేడం నా పేరు, ఇదే ఊరే మేడం.
ఇదే ఊరేనా? ఏ ఊరు తాత మీది?
పరసాపురం అమ్మ.
ఎమ్మెల్యే పాలన ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే పాలన ఎట్లుందమ్మా? బాగుందమ్మా ఎమ్మెల్యే పాలన. నా నాయుడికి ఇచ్చింటే ఇంకా బాగుంటుండే ఎమ్మెల్యే పాలన. ఇప్పుడు ఏం మనకి డౌటే వచ్చేది.
అంటే ఇప్పుడు కొత్త అభ్యర్థి ఉన్నారు కూటమిలో భాగంగా, ఎవరు అతను తెలుసా మీకు?
తెలియదమ్మా మనకి, అతని తెలియదు, అతని పేరు కానీ తెలియదమ్మా మనకి.
ఆయన పేరు కూడా తెలీదా?
మనకు నా నా పేరు నరసనమ్మ.
మీ పేరు తాత?
మాకు నాయుడు అంటే మనకి అనుకున్నామమ్మా, అంత మనకి ఇంకా చూసిన మనిషి కదా.
చెప్పండి.
వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు, వాళ్ళు కర్నూలు ఉంటాడు, అతను ఈడు ఉంటాడా? మరి ఇక్కడ మన ఊర్లో ఉంటేనే మనకు లెక్క. మందే మంచిగా ఉండే చూడమ్మా. ఇంకా మరి ఇంకా టీడీపీ లేదు, ఇంకా టీడీపీ ఉంటే బాగుండు మనకి. టీడీపీ లేదు కదా. మరి యాది దానికి ఇచ్చారు కదమ్మా, యాది కమల పువ్వు బీజేపీకి ఇచ్చారు. టీడీపీ ఉంటే బాగుండు మనకి, నాయుడికి ఇచ్చింటే.
మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు మరి?
మమ్మల్ని నాయుడికి వేయాలనుకున్నాం.
మళ్ళీ ఇప్పుడు కూటమిలో భాగంగా అందరూ బీజేపీ, టీడీపీ, జనసేన కలిసే కదా ఉండేది.
కాదమ్మా, నా నాయుడు అంటే మనకు ముఖ్యమైన మనిషి అమ్మ. మరి అతను ఎవరు కొత్త మనిషి అతను మనకి.
మళ్ళీ ఇప్పుడు ప్రెసెంట్ ఎవరికి వేయాలనుకున్నారు?
మమ్మ ఇతనికి నాయుడికి వేయాలనుకున్నాం, ఆ సైకిల్కి వేస్తాము, ఆ సైకిల్కి వేస్తాము.
ఇప్పుడు సైకిల్కే. అంటే ఎమ్మెల్యే పాలన ఎట్లా ఉంది?
మన ఊరికి ఎవరు వస్తే వాళ్ళకి వేస్తాం.
అంటే ఇప్పుడు అంటే ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ
ఇంకా కాలేదు కదా.
ప్రెసెంట్? ఇప్పుడు ముందు ఎమ్మెల్యే ఎవరు?
ఇంకా కా ఇంకెవరు ఆయన సైబర్ చోట ఎవరు
ఆయన పాలన ఎట్లా ఉంది
ఉండింది బాగుంది.
ప్రెసెంట్? ఇప్పుడు మళ్ళీ కూటమిలో భాగంగా కొత్త అభ్యర్థి ప్రకటించారు, మళ్ళీ ఓటు ఆయనకేస్తారా ఎవరికి వేస్తారు?
అవును. అంటే ఎవరు ఊర్లో ప్రజలు ఎక్కువగా ఉంటే అక్కడ వేస్తాం.
ఓకే. అంటే ఇక్కడ మెయిన్గా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నది అన్ని కూడా చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు? ఎవరు చేయలేరు. కానీ
అంటే ఇక్కడ ఎక్కువగా
రోడ్లు పోయినవే, అంత మొత్తం రోడ్లు పోయినవే, తిరగడానికి ఆడపిల్లలకి బాత్రూములు లేవు. అంత చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ. పట్టించిన ఎవరు ఉన్నారు, ఎవరు లేరు. పట్టించిన చాలా అసలు ఆడపిల్లలకి లేదు అసలు.
అంటే మీరు ఇంతకు ముందు మళ్ళీ ఏం చెప్పలేదా మళ్ళీ?
చేస్తామన్నారు, అందరూ చేస్తామన్నారు, ఇంకా ఎవరు చేయలేరు.
మీ పేరేనా?
ఇది మన పర్తాపురం.
ఏ ఊరు అన్నారు ఇది? ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే పాలన ఎట్లా ఉందన్న?
బాగుందమ్మా.
ఓకే. అంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఆయన?
బాగా చేసినాడు, బాగా చేసినాడు.
ఏ అంటే బాగా చేసినారంటే ఏమి?
మాకు రోడ్లు వేయించినాడు ఊర్లో, గేర్ గేర్కి ట్యాంకర్ నీళ్ళు ట్యాంక్ తెప్పించినాడు వాటర్.
ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా గ్రామంలో?
ఉన్నాము ఇంకా రెండు మూడు ఉండవి, గెలిచినాక చేస్తానని చెప్పినాడు. మా మా మనసు పట్టింది మేము వేసుకుంటాము.
అంటే ఎవరు అభివృద్ధి చేస్తే వారు.
వాళ్ళకి చేస్తాం, మాకు ఎవరు పని చేసింటే వాళ్ళకి చేస్తాము. అట్లా.
మీ పేరునా?
నా పేరు నాగప్పమ్మ.
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా తాత, మన ఆదోనిలో ఎవరిని మళ్ళీ గెలిపిస్తారు తాత? అంటే ఇప్పుడు పొత్తులో భాగంగా ఎవరున్నారు తెలుసా తాత?
ఎట్లా?
అంటే ఇప్పుడు కొత్త అభ్యర్థి వచ్చినారు, ఎవరో తెలుసా ఆయన? అంటే ఆయన కొత్త అభ్యర్థి ఎవరో తెలుసా?
తెలు తెలు మేడం.
అంటే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఎవరికి వేస్తారు ఓటు? వైసీపీకా? పొత్తులో భాగంగా.
ఎవరు చెప్తాము, ఎవరు ఆజ్ఞ చెప్తాము.
ఓకే. పైన ఎవరు వస్తే బాగుంటుంది స్టేట్లో, రాష్ట్రంలో?
ఎట్లా?
జగన్ వస్తే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా?
జగన్ బాగుంటుంది.
సరే. మీ పేరు తాత?
తిమ్మని.
కళింగ.
కళింగ అన్న. ఇప్పుడు ప్రెసెంట్ ఎలక్షన్స్ మరి కొన్ని రోజుల్లో ప్రారంభమవుతున్నాయి, ఎవరు ఓటేయాలనుకున్నారు?
సైకిల్కి.
ఓకే. అంటే సైకిల్ కంటే మొత్తం పొత్తులో భాగంగా ఉన్నాయి కదా, వైసీపీకి వేస్తారా మరి ఎవరికి వేస్తారు?
సైకిల్కి వేసేది.
సైకిల్కి. ఎవరు వచ్చినా సైకిల్కే.
ఏమొచ్చినా సైకిల్కే.
ఓకే.
చంద్రబాబు
అంటే పైన ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తే బాగుండు.
ఏ ఊరునా ఇది?
పర్వతాపురం అమ్మ.
అన్న ఇప్పుడు ఎమ్మెల్యే పాలన ఇక్కడ ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే పాలన బాగుందమ్మా. మాకేమో అన్ని చేస్తున్నారు. సాయిప్రసాద్ రెడ్డి మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యే అవుతాడని మేము కోరుకుంటున్నామమ్మా.
ఓకే. ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగిందా? ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభి అభివృద్ధి అంటే జరిగిందమ్మా. బాత్రూమ్స్, లెట్రిన్స్, రోడ్స్ వేసినారు. అభివృద్ధి అయితే బాగా జరిగిందమ్మా మా ఊర్లో.
మీ పేరేనా?
నా పేరు భాస్కర్ రెడ్డి అమ్మ. సెంట్రల్ ఇంకా మోడీ, నరేంద్ర మోడీ పైన ఉన్నాడు కదమ్మా. మాకు ఏపీలో అయితే మా జగనన్న సీఎం కావాలని మేము కోరుతున్నాం.
అంటే పైన ఉన్నారు కానీ మీరు ఏమనుకుంటున్నారు పైన
పైన కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనుకున్నానమ్మా.
అభ్యర్థి ఇక్కడ ఎవరున్నారు తాత? అంటే కొత్త ఆయన వచ్చారు, కొత్త ఆయన అధిష్టానం ప్రకటించింది.
వాటర్
సో ఎవరికి మీరు కొత్త ఆయన పేరైనా తెలుసా మీకు?
మాకు తెలీదు, బజార్ పోతే తెలిసేది. బజార్కే పోవడం లేదు, మాకేం తెలుస్తుంది?
వైసీపీ నుంచి ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరున్నారు?
ఎవరనే తెలియదమ్మా నాకు.
ఆ ఎమ్మెల్యే ఎవరున్నారు ప్రస్తుతం?
ఇప్పుడు సాయి ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కదా,
మళ్ళీ ఎవరికి అంటే ఆయనకే అవకాశం ఇస్తారా, కొత్త ఆయనకి ఏమైనా అవకాశం ఇస్తారా?
అది ఎట్లా చెప్తామా, చెప్పనీకి రాదు.
మీ పేరు తాత?
సేకన్నమ్మ.
ఆదోని నియోజకవర్గం పరిధిలోని మనం పర్వతాపురం గ్రామంలో అయితే రావడం జరిగింది. ప్రధానంగా సమస్య వచ్చేసి లేడీస్కి టాయిలెట్స్ లేదని గ్రామస్తులు అయితే తెలియజేశారు. మెయిన్గా ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ అయితే టాయిలెట్స్కి అయితే కట్టించారు. బిల్డింగ్ అయితే అది ప్రారంభ ప్రారంభానికి నోచుకోలేదు. సో ఇక్కడ ఎవరైతే ఉన్నారో అధికారులు, ఇక్కడ మెయిన్గా ఇక్కడ సమస్య వచ్చేసి లేడీస్కి టాయిలెట్స్ లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్లీ ఇది ఓపెన్ చేయాలని ఇక్కడ కోరుతున్నారు.